మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం శ్రీ క్రోధనామ సంవత్సరం ఉత్తరాయణం చైత్రమాసం వసంత ఋతువు కృష్ణపక్షం త్రయోదశి తిథి సోమవారం అయితే సోమవారం త్రయోదశి తిథి కలిసి వస్తే మనం త్రయోదశిగా వ్యవహరిస్తాం ఈరోజు విశేషమైన రోజు అందుకే ఈరోజు మనమంతా ఓం మృత్యుంజయాయ నమ అని జపించాలి ఇలా జపించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తిస్తుంది దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం దారిద్ర్యం దూరమయ్యేందుకు ఈరోజు ఉదయాన్నే శివలింగాన్ని తెల్ల ఆవాలు విభూతితో అభిషేకిస్తూ దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని పఠించాలి లేదా శివనామస్మరణ చేయాలి పూజానంతరం ఆ విభూదిని నుదట తిలకంగా ధరించాలి మనం అభిషేకించే తెల్ల ఆవాల్ని ఆ పరమేశ్వరుడు తెల్ల ముత్యాల్లా స్వీకరిస్తాడనేది భక్తుల విశ్వాసం ఇలా ఆచరించడం వల్ల దృష్టి దోషం కూడా తగ్గుతుంది ఆయుర్క్షేమం కార్యక్రమానికి స్వాగతం మనకు ప్రకృతి అద్భుతమైన ఆహార పదార్థాలని పండ్ల రూపంలో ఆయా ఋతువుల్లో అందిస్తూ ఉంటుంది వాటిని సక్రమంగా స్వీకరిస్తే సంపూర్ణ ఆరోగ్యం మన సొంతమవుతుంది కానీ చాలామంది అనేక వ్యసనాలకు బానిసలై కృత్రిమ రసాయనిక ఆహార పదార్థాలని సేవిస్తూ తత్ఫలితంగా కలిగే అనారోగ్యాల నిర్మూలనకై వైద్యానికి ఖర్చు చేస్తుంటారు వేసవిలో డీహైడ్రేషన్ కాకుండా ఉండేందుకు వాటర్ యాపిల్ని వినియోగించాలి ఇందులో విటమిన్ ఏ బిసి పుష్కలంగా లభిస్తాయి దీన్ని తెలుగులో గులాబీ జామకాయ అంటారు యోగంక్షేమం కార్యక్రమానికి స్వాగతం దారిద్ర్యం నుండి అప్పుల బాధ నుండి విముక్తి కలిగేందుకు చేసే పనులు అభివృద్ధి కలిగేందుకు ఈరోజు సాయంత్రం మహాలక్ష్మి ముందు ఆవనవునితో దీపాన్ని వెలిగించే లక్ష్మీ అష్టకాన్ని కానీ కనకధారా స్తోత్రాన్ని కానీ పఠించాలి పూజానంతరం అమ్మవారికి తేనె అరటి పండును నైవేద్యంగా సమర్పించాలి సర్వే సుఖినో భవంతు మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి అందరికీ నమస్కారం ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు శ్రీవాస్తు యంత్రం ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్ ఇలా నైన్ ఇంచెస్ ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి ఫ్రంట్ ఈ ఒక లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి ఇలా తొమ్మిది ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది మీకు అందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతా లేదు ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు భార్య భర్తల మధ్యలో సఖ్యత లేదు దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక స్మశానానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి అంతే పిల్లలు చదువుతా లేదు చదివే రూమ్ లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా ఒకటి తగిలించండి మీరు నిద్రించే ఒక రూమ్ లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది అక్కడొకటి తగిలించండి లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు ఏకాగ్రత లేదు మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడొకటి తగిలించండి ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేక్కు కొట్టి దాన్ని తగిలించండి ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చాలా అద్భుతము చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము దీన్ని ఉపయోగించండి దీన్ని లాభం పొందండి నమస్కారం వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు